వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం దువ్వూరు టౌన్లోని sc కాలనీ వాసులకు శ్మశానం స్థలం కోరుకుంటూ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు చెవుల తిరుపాల్, జిల్లా అధికార ప్రతినిధి రాజశేఖర్, మైదుకూరు నియోజకవర్గం అధ్యక్షులు ఎద్దుల వసంత్, సుగుణకుమార్, దువ్వూరు మండల అధ్యక్షులు ఒబులీస్ వినోద్ కుమార్, దువ్వూరు టౌన్ sc కాలనీ వాసులు అందరూ కలిసి దువ్వూరు MRO అక్బల్ బాషా గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంత స్థలం కేటాయించడం జరిగింది. ఆ భూమి కొండరాళ్లతో నిండింది. కావున శ్మశాన వాటికకు ఉపయోగించలేకుండా శవాలు పూడ్చాలంటే జేసీబీతో గుంతలు తీయాల్సిన పరిస్థితి ఉంది. వేరొక చోట శ్మశాన వాటికకు స్థలం ఇవ్వండి అని ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది. ఎంఆర్ఓ గారు వెంటనే సానుకూలంగా స్పందించి సర్వేయర్ గారికి పిలిచి వీరికి ప్రభుత్వ హామీ ఖాళీ ప్రభుత్వ భూమి ఖాళీగా ఎక్కడ ఉందో చూసి స్థల పరిశీలన చేయండి అని హితవు పలికారు.
కంప్లీట్ చేయలేదు సార్ ఇప్పుడు.
ఉంది లేకపోతే ఉండాలి.
నీకు
Okay sir.
తమ్ముడు పొటెన్షియల్ నేను అడిగింది ఏం చెప్తున్నావు?
Thank you sir. కొంచెం దృష్టి పెట్టండి పైన.
నేను చూస్తాను, నేను చూస్తాను. ఇప్పుడు మీ ముందరే ఇచ్చేస్తాను, మళ్ళీ
ఓకే.
విషయం కూడా సార్,
లేట్ అవుతుంది.
అది విషయము స్కూల్స్ కావాలని కానీ స్కూల్స్ కావాలని పదివేలు ఖర్చు వడ్డీలు తెచ్చుకుని చూసుకుంటాను.
చెప్పు, వింటాను లేదు చెప్పు. అవన్నీ ఇంకా ఇంకా దాంట్లో ఏం చేయలేను నేను.
ఇంకా అయిపోయింది. అది
నీకు స్థలం ఏమైనా ఉంటే నేను ఇప్పించే బాధ్యత నేను చూస్తాను.
Okay sir, thanks sir, many many thanks sir.
అదొక్కటి చేయండి సార్ మాకు, మా వాళ్ళు.
మాకేమొద్దు సార్, అక్కడ సార్.
పెట్టుకో, జాగ్రత్త చూసి ఒకసారి సైట్ చూసి సైట్ చూసేస్తే ఏమైనా ఉందనుకో కలెక్టర్ గారికి రాసి పంపిస్తాము. వాళ్ళు మన కలెక్టరేట్ అవన్నీ ఇవన్నీ అడిగి చూసుకుంటారు.
Thank you sir.
మంచిదండి.